ఇది మోస్ట్ కామన్గా ఈఎన్టీ వాళ్ళు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే పిల్లలు ఎంతోమంది కాయిన్స్ మింగేసిన వాళ్ళు ఉంటారు, చాలామంది అండి. సో మీరు పేరెంట్స్ కింద ఈ ప్రొసీజర్ అవాయిడ్ చేయాలంటే మరి వాళ్ళ కాయిన్స్ అందకుండా మీరు చూసుకోవాలన్నమాట. ఇక్కడ యూజ్ చేస్తున్న the instrument పేరు ఏంటంటే ఈసోఫెగస్కోప్. చూసారా, కాయిన్ తీసేస్తున్నారు, ఎంత బాగా తీస్తున్నారు. సో అలా మింగేసాడు అనమాట పిల్లోడు. సో ఈ యొక్క రిజిడ్ ఈసోఫెగస్కోప్ అంటామండి, అది గొంతు లోపల పెట్టి అక్కడ ఎక్కడ కాయిన్ ఉన్నది అని చూసి అక్కడి నుంచి తీసేస్తాం అన్నమాట. ఆ ఫుడ్ పైప్, ఫుడ్ పైపే ఈసోఫెగస్ అంటాం అన్నమాట. అక్కడి నుంచి తీసేస్తాం అన్నమాట. ఎందుకంటే అక్కడ స్టక్ అయిపోతుంది, వాళ్ళకి చిన్నది, ఆ కాయిన్ చాలా పెద్దది, స్టక్ అయిపోతుంది. ఇక్కడ స్పింటర్స్ అని ఉంటుంది, క్రీకోఫారింగ్స్ అనే మజిల్ అని ఉంటుంది, అక్కడ గట్టిగా పట్టేసుకుని ఉంటుంది. ఒక్కోసారి కొంచెం కింద కూడా దిగచ్చు. సో అక్కడి నుంచి కూడా తీసేయచ్చు. ఇక్కడ చూపిస్తున్న స్కోప్ ఏంటంటే రిజిడ్ ఈసోఫెగోస్కోప్, ఫ్లెక్సిబుల్ కూడా యూజ్ చేయొచ్చండి. సో ఇది one of the way to remove coins.